జయ భద్ర భద్రకాళి మాత నమో నమ. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారు ఏం చెప్పారు? మీరు రండి, ప్రత్యేక హోదా కోసం మనం అందరూ కలిసి పోరాడదాం, కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి చేద్దామంటే, ఆ రోజు కేంద్రంతో మోడీతోనో అమిత్ షా ఎదురు పెట్టుకొని వాళ్ళతో ఎదురు పెట్టుకొని చంద్రబాబు గారు ఎంత నష్టపోయారు? రాజకీయంగా నష్టపోయారు. పోలవరంకి వచ్చే నిధులు నిలబడిపోయినవి, కేంద్రము నిధులు కూడా నిలబెట్టి పనులు అక్రమం జరుగుతున్నాయి ఇట్లా రిపోర్ట్లు చేయడము, అమరావతి రాజధాని ముందుకు తీసుకోకుండా ప్రపంచ బ్యాంకుకి లేఖలు రాయడం, ఇవన్నీ ఎవరు హయాంలో జరిగింది? ఎవరు అభివృద్ధి నడుపుకున్నారు? చంద్రబాబు మీద కక్ష ఉంటే రాష్ట్ర ప్రజల మీద పడింది భారం అది. మీరు తెలుసుకోవాలి. ఈరోజు పోలవరము కాఫర్ డ్యామ్ కింద కట్టేటి అయిపోతే ఓపెన్ అయిపోతుండే. ఆ కాఫర్ డ్యామ్ని ఇంకా కొద్దిగా కొద్దిగా నిలబెట్టిన దానికి అది కొద్ది పనులు చేయలేకుండా ఈ నవయుగ వాళ్ళకి ఇచ్చింది క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ ద్వారా ఎనిమిది వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మళ్ళీ మనం ఈ పొద్దు ఈ కాఫర్ డ్యామ్ మొదటి నుంచి ఓపెనింగ్ చేసేటప్పుడు ఎన్ని సమస్యలు వస్తున్నాయో చూడు. ఇప్పుడు మళ్ళీ కాంక్రీట్ దాంట్లో మళ్ళా కొద్దిగా ఇబ్బందులు వస్తున్నాయి. ఇవన్నీ ఎట్లుందంటే పూర్తి అయ్యేదానికి ఎన్ని ఆటంకాలు, దాంట్లో జగన్ గారు కూడా ముద్ర పడిపోయినారు. అది ఓపెన్ చేసి చేసింటే చంద్రబాబు రాజశేఖర రెడ్డి గారు ఎంత పేరు వస్తుండే. రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఓపెన్ చేసినారు కదా, రీ ఓపెన్, మళ్ళీ కొడుకుగా స్థిరస్థాయి నిలబడాల్సింది. అమరావతిని భూమి ఇచ్చి అన్ని ఇచ్చి ముప్పై ఐదు వేల ఎకరాల పైన అంటారే, ఆ రైతులకు న్యాయం చేస్తానని చెప్పి నేను ఇక్కడే వేసుకుంటున్నాను అనే ప్యాలెస్లో ఉండి మళ్ళీ ఆ పని చేసింటే అయిపోయింది కదా. ఎందుకు మీరు ఇది ఇది చేసినారు? ప్రజావేదికను కుప్పకూల్చారు. ఎవరు? మా ధనాన్ని కుప్పకూల్చారు, ప్రజాధనాన్ని, శివుడి సంపదని. ఇవన్నీ మనం తెలుసుకోవాలి నాన్న. మనం అంతా రివర్స్ దారే పోయినాము. ఇరవై ఐదేండ్లు మద్యాన్ని ఒత్తు పెట్టి మద్యం నడిపించినారు, క్యాన్సిల్ చేస్తామని చెప్పి. ఇంకోటి పిఆర్సీ ఉద్యోగుల పట్ల చూసినారు. ఉద్యోగస్తులు కూడా కొద్దిగా మీరు తెలుసుకోండి నాన్న. ఏ నాయకుడితో మాట్లాడేటప్పుడు మాట్లాడరు. మా ఆయన అంటాడు చూడు, జగన్ గారు సౌమ్యుడు మంచివాడు అన్నప్పుడు అట్లా వాళ్ళతోన మీరు మాట్లాడేది. ఇప్పుడు రాజ్యాంగాన్ని గౌరవించి చంద్రబాబుతో మాట్లాడతారు, జగన్ గారితో మాట్లాడేది కాదు మీకు. ఎందుకంటే ఆయన ముందు నిలబడరు మీరు. ఎందుకంటే ఆయన క్రూరత్వం అట్లుంటుంది, మీకు తెలుసుకోవాలా. పైన ఉండే ముసిముసిన వాళ్ళు లోపల ఉండవు, లోపలంతా ఎట్లుంటుందో తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. మీరు ఏదో బాధపడే అవసరం లేదు. ప్రజల్లో కూడా కొంతమంది అభిమానులు ఉంటారు ఆయనకి. ఏనా నేను వాస్తవాలు బయట వేస్తున్నాడు స్వామి. ఒకప్పుడు వెన్నుపోటు వెన్నుపోటు అంటే ఇప్పుడు తండ్రి పేరుని ఎంత చెడిపినాడు, అదే చంద్రబాబు టీడీపీని తీసుకుని ఎంత అభివృద్ధి ఇబ్బంది వరకు నిలబడి పేరు తెచ్చుకుంటుందంటే ఎవరి వల్ల? చంద్రబాబు నుంచే కదా. భగవంతుడు అప్పుడే నిర్ణయం చేశాడు ఏ టైంలో ఎవరు నేడిపోయాలో, శివుడు ఆజ్ఞ లేదు ఏది జరగదు. నువ్వెంత చెడు పేరు తెప్పిస్తున్నావు, రాజన్న రాజ్యం అంటావి. మళ్ళీ ఈరోజు నువ్వు చేసిన పనికి ఎంత చాలామంది ఇటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదని మీరు చరిత్రహీనులు అయిపోయినారు. లాస్ట్ చెల్లెలు చెల్లెలు కూడా ఎంత విమర్శలు చేసినారు. ఎవరైనా చెల్లెలు వచ్చి చెప్తారు అట్లా, ఆ విధంగా నీకు జరిగింది. ఇప్పుడు చంద్రబాబు గురించి ఎవరైనా కుటుంబ సభ్యులు వచ్చి చెప్పినారా? ఎవరు చెప్పలే. ఆయన ఏదైనా ఎవరు చేసినా ఇప్పుడు వరకు కూడా అది ఏం చేసినా మీ నిందలే తప్పితే ఎవరు దాన్ని పట్టించుకోవడంలే. ఇంకా డెవలప్ చేసుకుంటూ పోయినాడు. ఈ పొద్దు కేంద్రంతో కూడా గేమ్ చేంజర్ అయినాడు. మళ్ళీ శివుడు అగ్ని లేకుండా అవుతుంది గేమ్ చేంజర్ అయిపోద్ది. లేదంటే కేంద్రం ముఖ్య పనిచేస్తారు. కేంద్రం ఏమంత అమాయకత్వం లేదు. కేంద్రం ఇప్పుడు గేమ్ చేంజర్ అయినాడు కూడా చంద్రబాబు సపోర్ట్ చేస్తుంది రాష్ట్రానికి. జయభద్ర.